నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఏమ్మా చీరలన్నీ వచ్చేసాయా? మొత్తం అన్ని చీరలు వచ్చాయా? నేను ఇక్కడే కదండి మా హౌస్, మియాపూర్లో ఇక్కడే ఉంటుంది. ఈ నిజాంపేటలో వీళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారు కదా, శతమానం వారితో కలిసి మిగిలిన వీవర్స్ అంతా కలిసి సరదాగా ఏం చేస్తున్నారు, అసలు ఏం చీరలు ఉన్నాయో చూద్దామని వచ్చాను. భాగ్యశ్రీ సర్దుతున్నట్టుందిగా, అయిపోయిందా సర్దేయడం?
హలో, Thank you వచ్చినందుకు.
అంటే నీతో పాటు నాకు టెన్షన్ ఉంది.
అవునా? ఎందుకు?
ఎందుకు అనంటే శతమానం వారితో కలిసి మిగిలిన వీవర్స్ ఎగ్జిబిషన్ అన్నావు, ఆ చీరలు ఎలా ఉంటావు సార్ చూడాలనిపించింది.
అవును, హ్యాండ్లూమ్ ప్రపంచం చూపిస్తాను రండి.
అలానా?
ఎస్,
నాతో పాటు మీరు చూడండి. నేను ముందుగా రికార్డ్ చేస్తున్నా, ఇవాళ రాత్రి వీళ్ళు సర్దుతున్నారు. రేపు మార్నింగ్ అంటే నేను మధ్యాహ్నం రిలీజ్ చేసే టైంకి ఆల్రెడీ సగం ఎగ్జిబిషన్ కూడా అయిపోతుంది.
అయిపోద్ది.
అసలు ఏమేమి చీరలు ఉన్నాయో సరదాగా చూద్దాం. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలాగో మూడు రోజులు ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం నుంచి వెళ్ళచ్చు, బెటర్ కదా. ఇప్పుడు నేను
ఇప్పుడు వీడియోలో చూపించిన చీరలు ఆన్లైన్లో అడుగుతారేమో, ఆన్లైన్ ఉండదు. హైదరాబాద్ సరౌండింగ్ ఎవరున్నా కూడా ఖచ్చితంగా కొలను రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్కి రండి. నిజాంపేటలో ఉంటుంది ఫంక్షన్ హాలు.
అంతేగాని శతమానం స్టోర్ కాదండి, శతమానం వారితో మిగిలిన వీవర్స్ కలిసి నిజాంపేటలో ఇది చాలా ఫేమస్ అంట ఈ కళ్యాణ మండపం మనకి.
అవును,
ఎందుకు అని అంటే ఏ ఎగ్జిబిషన్స్ అయినా పెద్ద పెద్ద స్టోర్స్ అయినా ఏదైనా ఇందులోనే పెడతారట.
ఇందులోనే పెడతా ఉంటా
అంచేత ఆడవాళ్ళందరికీ తెలుసు. అంటే ఈ Kukatpally లో ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ మరి మీ మన చందానగర్ తర్వాత అటు సైడ్ నుంచి ఎల్బీ నగర్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇది బాగా అడ్రస్ తెలియదు కాబట్టి మీరు నిజాంపేట సారీ మన జేఎన్టీయూ మెట్రో దిగిపోతే అక్కడి నుంచి వచ్చేయచ్చు.
మనకి. అవును, నిజాంపేట రోడ్లోకి స్ట్రైట్గా వచ్చేస్తే ముందుకు రాగానే కొంచెం ముందుకు రావాలి వన్ కిలోమీటర్ లెఫ్ట్లో Kolanu Raghava Reddy Gardens అని మీకు క్లియర్గా కనిపిస్తుంది.
అంతే.
అండ్ డేట్స్ కూడా మళ్ళీ ఒకసారి చెప్తాము, ప్రీవియస్ వీడియోలో కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు.
సో <laughs> రాంగ్ చెప్పాం, sorry.
August thirty, thirty first, అలానే September first
ముప్పై ముప్పై ఒకటి ఒకటినండి. రేపు శనివారం, ఆదివారం, సోమవారం మూడు రోజులు.
సోమవారం
అయితే ఇది స్పెషల్ ఎగ్జిబిషన్. అక్కడ నాకు ఖతాన్స్ కనిపిస్తున్నాయి, ఇక్కడ చూస్తే
స్పెషల్ ఎగ్జిబిషన్. అండ్ అందులోనూ మార్కెట్తో పోలిస్తే మీకు ఎగ్జిబిషన్కి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్లోనే వస్తాయి.
మరి అది అందుకన్నావని నేను కూడా వచ్చాను.
అవును,
నాది కూడా దురుద్దేశాలండి, ఏమేం చీరలు ఉన్నాయో సార్ చూద్దామని. నాతో పాటు మీరు కూడా చూద్దరు రండి. ఫస్ట్ మనం హ్యాండ్లూమ్ చూద్దాం రండి.
ఎస్, మీకు ఎంతో ఇష్టమైన గద్వాల్ శారీస్.
అవును, ఇది నేను లాస్ట్ టైం శతమానం వాళ్ళు వీవర్స్ మిస్టేక్ సేల్ పెట్టినప్పుడు కట్టు కొనుక్కున్నానండి. అప్పుడు ఇంచుమించు నేను ఒకేసారి ఇలాంటి చీరలు ఆరు తీసేసుకున్నా. షూటింగ్లు కడుతున్నాను, మీరు చూస్తుంటారు. ఈ చీర కూడా మొన్న ఈ మధ్యన కట్టాను నేను. ఒకటి ఇక్కడైతే చెప్పాలండి, మనకి విజయవాడలో కూడా ఒక ఎగ్జిబిషన్ ఉంటే నేను ఒక ప్రోమో చేశాను. ఒక ఆవిడ ఏమన్నారంటే, అంటే వీవర్స్ అందరినీ అవమానించినట్టే ఆ మాట. వీవర్స్ మిస్టేక్స్ అంటే అక్కడ అన్నీ చిరిగిపోయినవి అలాంటివి ఉంటాయి, మీరు వెళ్ళకండి, ఇప్పుడు ఇలాగే చెప్తుందని పెట్టారు.
అది నిజమా కాదా అని చెప్పడం కోసమే వీళ్ళని అడిగి నేను ఇప్పుడు ఈ షూట్ పెట్టానండి. ఎందుకనంటే వీవర్స్ మిస్టేక్స్ వెళ్ళి ఇంత మంచి మంచి చీరలు వస్తాయండి మనకి. వీవర్స్ మిస్టేక్ అంటేనమ్మా, వీవింగ్ చేసేటప్పుడు ఈ పోగులు అవి లేస్తూ ఉంటాయి.
అవునవును.
చిన్న పోగు లేచినా కూడా కొనేవారు కొనరు. అప్పుడు ఏమవుతుందంటే వీవర్ దగ్గర ఇలాంటి చీరలు గుట్టలు గుట్టలు పేరుపోతూ ఉంటాయి, వాళ్ళకి నష్టమే పాపం.
యాక్చువల్గా చాలామంది వ్యవస్థ దగ్గర ఉంటా ఉంటాయండి.
అవన్నీ కూడా
అంటే విజయవాడలో ఎవరో పెట్టినట్టున్నారు.
అవును
కాకపోతే అలాంటి వాటిని మరీ చీప్గా తీసి పడేయకండి.
అనకండి, తప్పండి, చిరిగిపోయినవి పెట్టరు. మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోండి, నచ్చినవి తీసుకోవచ్చు. సో ఇది ఏంటంటే గ్రాండ్గా వీవర్స్ ఎగ్జిబిషన్.
అవును, ఇది వచ్చేసరికి హ్యాండ్లూమ్ వీవర్స్ ఎగ్జిబిషన్.
ఫస్ట్
సో మనకి మేడం గద్వాల్స్ చూసారు కదా, ఒక్కసారి కలర్స్ అన్ని ఎలా చూపించుకుంటాము మేము.
రండి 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 రండి.
ఏంటంటే డిస్ప్లేలో పట్టినంత వరకు పెట్టాము. సో ఎవ్రీడే స్టాకు యాడ్ అవుతూనే ఉంటుంది.
అచ్చా, మూడు రోజులు మొత్తం ఇవన్నీ గద్వాలే.
మూడు రోజులు గద్వాల్
అంటే ఇప్పుడు దీని మీద ఉన్న రేట్లో మాకు ఎంతకు వస్తుంది ఒక్కొక్కసారి? ఫర్ సపోజ్ ఇది ఎంత ఉంది, ఇది ఎంతకు వస్తుంది?
అంటే మనకి మార్కెట్ ప్రైస్ ఇది ట్వంటీ థౌసండ్ ఉందనుకోండి, మీకు ఒక లెవెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్కి అలానే వచ్చేస్తుంది, సగానికే వచ్చేస్తుంది.
అంటే ఆల్మోస్ట్ సగానికి వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మనకి గద్వాల చీరలు అండి. ఇలా రమ్మా, ఈ గద్వాల చీరలన్నీ షూట్ చేయ ఒకసారి.
అవును
అలా రా, మేము మాట్లాడుతుంటాం. చీరలు తీసుకుంటారా. ఇవన్నీ గద్వాలండి. ఇదిగో ఇది కూడా, ఈ కలర్ కూడా నా దగ్గర ఉంది, లాస్ట్ టైం తీసుకున్నా.
అవును, ఇది కూడా గద్వాల్.
వా, అదిరిపోయాగా చీరలు.
అవును, అండ్ సీకో సీకో గద్వాల్స్, సీకో గద్వాల్ ఇది.
నేను కూడా ఏమైనా ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు అంటావా, రేపే అంటావా? అది సీకో గద్వాల్.
ఎస్, పైన ఉన్నాయి కదా అవి సీకో గద్వాల్, సీకో గద్వాల్.
మనకి ఇవన్నీ మనకి ప్యూర్ గద్వాల పట్టు వస్తాయండి. అవి సీకోలో కూడా ఉన్నాయి. సీకోలో మనకి ఇంకా తక్కువ పడుతుంది.
అవును, అసలు ఇవి చూడండి, కలర్స్ చూడండి ఒకసారి.
ఇవమ్మా
ఇది పెట్టమ్మా, అసలు చూడండి, చెప్పాను కదా హ్యాండ్లూమ్ ప్రపంచం చూపిస్తా అని.
ఎంత బాగున్నాయి చీరలు. అంటే ఓన్లీ శతమానం వారు మాత్రమే కాదు కదండి, మిగిలిన వీవర్స్ అందరూ కూడా ఉన్నారు కాబట్టి మనకి చాలా ఛాన్స్ దొరుకుతుంది.
చాలా కలెక్షన్ దొరుకుద్ది.
ఇది గద్వాల వాళ్ళ టేబుల్ మొత్తం ఒక మాటలో చెప్పాను.
ఇవన్నీ కూడా కంప్లీట్ వేవర్స్ ప్రైస్ అండి. మెయిన్ మీరు అది గుర్తుపెట్టుకోండి, అసలు మిస్ అవ్వద్దు ఎగ్జిబిషన్ అయితే మాత్రం. పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఉన్న వాళ్ళకైతే పండగ అని చెప్పుకోవచ్చండి.
చాలా బాగుంది. బా ఎంత బాగుందో శారీ, పట్టు కూడా చాలా బాగుంది. ఇది పద పన్నెండు వేల ఆరు వందలు ఉందండి. దీని మీద మాకు ఎంతవరకు తగ్గచ్చు?
అదే సారు కాదు, మార్కెట్ ప్రైస్ ఇది పది పదిహేను వేలు ఒక్కొంద, మనకి జస్ట్ ఎనిమిది వేలకి తొమ్మిది వేలకి వచ్చేస్తుంది.
అచ్చచ్చా, అవును అంతే హాయిగా మనకి ఇంచుమించు ఎయిట్ థౌజండ్ అలా వచ్చేస్తుందండి. క్వాలిటీ కూడా సూపర్.
అవును,
పట్టు చీరలు మీ బాడీ ఇవన్నీ మొత్తం మన గద్వాలు అవి షూట్ చేసుకో, మా మమ్మల్ని కాదు చీరలు షూట్ చేసుకో. మొత్తం ఇక్కడ ఏంటంటే ఇవన్నీ ప్యూర్ గద్వాలు వచ్చి ఆ బ్యాక్ సైడ్ మనకి అవేంటవి సీకో వచ్చాయి.
ఇది చూడమ్మ డిజైన్స్ చూపించు ఒకసారి.
ఇట్రా ఇట్రా,
కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం అదరహం అని చెప్పుకోవచ్చండి.
నాకు ఇది కూడా బాగా నచ్చిందబ్బా. ఇంకా టీం అంతా సర్దుతున్నారండి. ఒకటి భాగ్యలక్ష్మి ఇంకో డౌట్ అడగనా, ఇప్పుడు ఇన్ని బాగున్నాయి కదా, రేపొద్దు రేపొద్దున వచ్చిన వాళ్ళు పట్టుకెళ్ళిపోతే అయిపోయినట్టేనా, మళ్ళీ యాడ్ చేస్తారా?
ఆహా, మళ్ళీ యాడ్ చేస్తాం పక్కా.
అబ్బా. సో మనకి మూడు రోజులు ఉంటాయండి. అంటే ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని. నిజంగా అద్భుతంగా ఉన్నాయి ఇలాంటి చీరలు మీకు ఎనిమిది వేలకు వచ్చేస్తాయి.
అవును,
అసలు క్వాలిటీ కానీ అసలు ఎంత బాగుందో,
ప్రైస్ కానీ అసలు అసలు చూడండి.
సూపర్ శారీ. అర్జెంటుగా నేను కూడా రెండు మూడు తీసేసుకుంటే అయిపోతుందేమో.
నాకు అసలు ఇలాంటి శారీస్ చూసినప్పుడు
ఎంత బాగుందండి పట్టు, చాలా బాగుంది అమ్మలు, నువ్వు తీసుకో, చాలా బాగుందండి.
<laughs>
క్లాత్ బాగున్నాయి.
మా ఇద్దరికి చూసిన ప్రతి చీర తీసేసుకోవాలనిపించేది.
అంటే మనకి ఆల్మోస్ట్ నువ్వు చెప్పినట్టు ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి కదా.
అవును,
ఇక్కడే ఆగిపోద్దు, వేరే టేబుల్కి వెళ్దాం, వీడియో స్కిప్ చేయి. ఇవన్నీ వింటేజ్ పట్టు, అగ వింటేజ్ పట్టు అండి.
వింటేజ్ ఇంకా సర్దుతున్నారు.
వావ్. అంటే బెనారస్ నుంచి మొదలు పెడితే కంచి, గద్వాలు, చీరాల, వెంకటగిరి, ఇవన్నీ హ్యాండ్లూమ్.
చూడండి శారీ ఎంత బాగుందో.
బా ఇది సూపర్ కదా, చాలా బాగున్నాయి. నువ్వు రేట్ చెప్పే, చీరలు అదిరిపోయాయి.
ప్రైస్ ఇది యాక్చువల్గా మనకి ముప్పై వేలు వరకు ఉంటుంది మేడం.
అవును
ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్ సేల్లో ఎయిటీన్ థౌసండ్ నైన్టీన్ థౌసండ్కి వచ్చింది.
బాగుందండి, చాలా వరకు తగ్గుతాయి. అంటే మీరు చెక్ చేసుకుని కూడా తీసుకోవచ్చు హాయిగా.
ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ అండి, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ హ్యాండ్లూమ్ శారీస్.
అంటే Only హ్యాండ్లూమ్ అది తీసి బాగుంది, మెరూన్ కూడా చాలా బాగుంది.
అసలు ఇప్పుడు ప్రజెంట్ ఈ కలర్ మీరు పట్టుకున్న కలరు, ఈ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది.
చాలా కదా ఇదే సూపర్ అండి.
బౌంట్ ఆరెంజ్ అంటున్నారు కదా, దానికి స్నఫ్ కలర్.
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కూడా చాలా బాగున్నాయి. మరి నేను అన్నీ చూపించలేను, కొన్ని మాత్రమే చూపించగలుగుతాను. ఇంకా చాలా ఉన్నాయండి, ఇవి కాదు, ఒక ఐదు వందల శారీ ఉన్నాయి.
ఇదిగోండి ఇదిగోండి. ఎస్,
వావ్ చాలా బాగుంది భాగ్యశ్రీ, చాలా బాగుంది. ఇవి కంచి వీవర్స్ అండి. అక్కడ మనం వెంకటగిరి, ఆ తర్వాత గద్వాలు చూసేసాం కదా. నెక్స్ట్ బెనారస్, బెనారస్ పట్టు.
బెనారస్లో ఇంకా పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారండి.
సరే అది కూడా నేను చూపిస్తానండి. ఇవన్నీ కూడా మీకు ఖతాన్ పట్టు. బా ఏ క్లాస్ ఉన్నాయి శారీస్. నాకు ఇవైతే అసలు పెచ్చ పెచ్చగా నచ్చేసి టెన్ లోపల వచ్చేస్తున్నాయి.
అండ్ నెక్స్ట్, అవునవును, కానీ పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్న వాళ్ళు మిస్ అవ్వద్దండి. చాలా మంచి ఎగ్జిబిషన్. మీరు మళ్ళీ మళ్ళీ రావాలనుకుని ఇలాంటి ఎగ్జిబిషన్ సేల్ రాదు.
రాదు, అది మాత్రం వాస్తవం. అన్నీ కూడా బాగున్నాయండి. అక్కడ సర్దుతున్నారు, సరదాగా చూద్దాం రండి.
చూద్దాం మేడం.
కూడా వచ్చాయి
ఎస్, మ్యాంగో సిల్క్స్ అనండి.
మ్యాంగో సిల్క్స్.
ఎస్
ఎంత వెయిట్ ఉందండి, డబుల్ వీవింగ్ శారీ, పూర్తి డబుల్ వీవింగ్ ఉంది మీకు. అంటే ఒక రకంగా భాగ్యశ్రీ మార్కెట్ రేటు మీద ఫార్టీ టు ఫిఫ్టీ తగ్గచ్చా?
ఎస్, తగ్గుద్ది.
ఫార్టీ టు ఫిఫ్టీ అండి. ఇప్పుడు భాగ్యశ్రీ అన్నట్టు శుభకార్యాల వారు వస్తే మీకు బాగా యూజ్ అవుతుంది.
ప్రతి చీర కూడా అద్భుతం అండి. హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ సేల్లో పెట్టినాయి.
చాలా బాగున్నాయండి శారీస్, బ్యూటిఫుల్ శారీస్.
చాలామంది కంచి బా సారీ పటోలా బాందిని శారీస్ అడుగుతున్నారు.
మిడిల్లో పట్టు వచ్చి మనకి పటోలా వస్తుంది.
పటోలా ప్యూర్ అండి, ఇది
ఆఖరికి ఇది కూడా ప్యూర్, ఆఖరికి ఇది క్వాలిటీలు అయితే అదిరిపోయాయి.
మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా బార్డర్ సేమ్ ఒకేలా ఉంటుంది.
ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ బాగున్నాయి.
అవును
ఇంకా బాక్సులు ఓపెన్ చేస్తున్నారు కదా, చాలా ఉన్నాయండి శారీస్ మనకి.
మేడం, అంటే చాలామంది ఇప్పుడు వరకు ఒక్కసారి ముందుకు రామ్మా.
ఇలాంటి బెనారసీ పట్టు శారీస్
కొంచెం ముందుకు రా.
కొంచెం ముందుకు రామ్మా.
కొంతమంది ఏమనుకుంటారంటే అంటే అన్నీ ఎక్స్పెన్సివేనేమో అనుకుంటారు. మీకు బడ్జెట్ ప్రైస్లో పట్టు శారీస్ కావాలనుకున్నా స్పెషల్లీ వేవర్స్ నేయించిన శారీస్ అండి. ఇవి కొంచెం మీకు బడ్జెట్ ప్రైస్లోనే వస్తాయి.
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు మనకి దసరాకి అమ్మవార్లు కట్టడానికి
ఫుల్ అలా ఎంతవరకు ఉండొచ్చు మినిమం మనకి ఒకటి చెప్తే బాగుంటుంది.
ఇది వచ్చేసరికి ఆరు వేల ఎనిమిది వందలు.
ఎంత బాగుందండి. అలాగే ప్యూర్ టస్సర్ చెప్పాను కదా, బెంగాల్ నుంచి కూడా మేము వీడియో చేసాం కదా, ప్యూర్ టస్సర్ శారీస్ కూడా వచ్చాయండి. టస్సర్ మీద కూడా ఆల్మోస్ట్ మీకు దగ్గర దగ్గరగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా తగ్గుతుంది. చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి. సో వెంకటగిరి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది.
ఓకే. ఇది కూడా వెంకటగిరినే.
బా వీవర్స్ నుంచి స్పెషల్ ఎగ్జిబిషన్ అంటే మన మార్కెట్లోకి రాని వింటేజ్ వచ్చింది.
అవునా
వింటేజ్ కలెక్షన్ కూడా ప్రతి చీర మీద నేను చూసిన వరకు ఎలా ఉందంటేనండి, అంటే మీ వీడియోకి ముందే చూసేసాను అన్నీ, మనకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిఫరెన్స్ వస్తుంది కొత్త చీరల మీదే.
మేడం? ఇది కూడా బెనారస్లో కొత్తగా చేయించాం.
ఓ అసలు మీరు మార్కెట్లో కొనే ప్రతి డిజైన్ ఎంత బాగుంది శారీ కదా.
చాలా అంటే చాలా అందంగా ఉందండి.
అన్నీ కూడా ప్యూర్లేండి, ఇంక చిన్న చిన్నవి ఏమీ లేవు, అన్నీ ప్యూర్లు ఉన్నాయి. ప్రతి చీర మీద కూడా మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఫార్టీ పర్సెంట్ వరకు కూడా, ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్. బై రెడ్ అయితే మామూలుగా లేదు అసలు భాగ్యశ్రీ, ఎంత బాగుంది చీర.
చాలా బాగుంది.
మనిద్దరం కూడా షాపింగ్ చేసుకుందాం ఏంటి,
ఎస్, <laughs> మనం రోజు చేసుకోవాలనే అనుకుంటా ఉంటాం, ఏ చీర చూస్తే మనమే కొనుక్కోవాలనుకుంటాం.
చాలా బాగుంది ఇది. రేట్ దీనివి కొంచెం తగ్గుతుంది మాకు కదా.
ఎస్,
చాలా మంచి మంచి రేట్స్కి వస్తాయండి, almost fifty to forty to fifty.
అవును
అంటే మీకు ఇలాంటివన్నీ కూడా చాలా మంచి డబల్ వీవింగ్ తోటి ఉన్నవి. తర్వాత వాళ్ళని సర్దమను పాపం, అన్నీ తీసేసాం, సర్దుతున్నారు ఇంకా.
అవునవును. లైటింగ్ వచ్చేసరికి కొంచెం తక్కువ ఉంది, అంటే రేపు ఇంకా లైట్స్ వేస్తారనుకోండి, మా వాళ్ళు చేసేది కదా.
అవును
కానీ కంచిపట్టు ప్రపంచం చూడాలనుకుంటే మీరు రేపు రావాల్సిందే.
<laughs>
అంటే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ ఉన్నాయనుకోండి, కంచిపట్టులో అయితే ఇంకా
అంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ప్లస్ మళ్ళీ మనకి అబ్బా అబ్బా బాబా అయ్యో బాబాయ్ చాలా బాగుంది భాగ్యశ్రీ, ఎంత బాగుందో శారీ కదా.
సూపర్.
ఇలా వింటేజ్లు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇలా రండి, ఇవి మనకి ఏంటంటే చక్కగా ఇలా కంచి బోర్డర్ తోటి ఇలా జకాట్ తోటి వస్తుంది. ఇది ఇంకా బాగుంది,
లైట్ వెయిట్లో కావాలనుకుంటే ఇలా
బాగున్నాయి శారీస్ అయితే బాగున్నాయండి. కంచిలో మనకి చాలా వెరైటీస్ వచ్చాయి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి అసలు. అబ్బా బాబా ఇది చూడు. ప్లస్ మళ్ళీ మీకు మార్కెట్ మీద దగ్గర దగ్గరగా ఫార్టీ టు ఫిఫ్టీ తగ్గుతుంది.
ఫిఫ్టీ పర్సెంట్ తక్కువలో వస్తుంది.
అంటే నువ్వు చెప్పినట్టు పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు వస్తే ఇంకా అసలు ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ హాయిగా తీసుకుని వెళ్ళిపోవచ్చండి. నువ్వు చెప్పినట్టు పట్టు చీరలు చాలా బాగున్నాయి.
చాలా.
దా మెల్లరా దగ్గరికి రా. మా కెమెరామ్యాన్ కూడా ఇంటికి వెళ్ళిపోయాడండి, ఇక్కడ ఉన్న అమ్మాయిని సాయం తీసుకున్నా, ఊరికే సరదాగా చూద్దామని ఒక చెకింగ్ చెకింగ్ చేస్తున్నా.
అవును, అండ్ నెక్స్ట్ మీ అంటే ఈ శారీ ఎంత ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయండి.
అంటే మనకి థర్టీలో అలా కూడా ఉంటున్నాయి కదా, ఎక్కువే కదా, ఫిఫ్టీ లోపులో ఉంటున్నాయి ఇలాంటి శారీస్ ఆల్మోస్ట్.
ఇది జస్ట్ సెవెంటీ ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుంది.
అచ్చా, వన్ ల్యాక్ శారీ
ఆహా, సెవెన్ టు ఎయిట్ థౌజండ్,
ఇదా? పప్పులో కాలేసానండి.
seven thousand to eight thousand.
ఎంత బాగుందో అసలు.
Please ఏమనుకోవద్దు, ఆన్లైన్ బుకింగ్స్ లేవు. మీరు రండి, కొలను రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్కి వస్తే ఈ మూడు రోజుల్లో ఇలాంటి శారీస్.
లేవు అంతే. నిజంగా క్వాలిటీ క్వాలిటీ కూడా సూపర్. ఇలా దగ్గరికి చూపించాము, చాలా బాగుందండి. ఇది ఒక ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుందండి ఈ శారీ. మామూలుగా అయితే ఇది మనకి అసలు ఫార్టీ థౌజండ్ రేంజ్ శారీలా ఉంది. మార్కెట్ రేట్ వచ్చి అంటే మామూలుగా ఈ వీవర్స్ వాళ్ళు ఇచ్చే ధర దగ్గర దగ్గర ఒక షాప్స్కి వచ్చేటప్పటికి ఎయిటీన్ అలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మాత్రం మీకు అసలు నమ్మశక్యం కాని ధర భాగ్యశ్రీ.
అవును, ఇలాంటి pastel colour single tone saris కావాలనుకున్నా అవైలబుల్గా ఉన్నాయి.
ఇది ఇంకా అదిరిపోయింది. అయ్యో బాబోయ్, ఇది ఎంత బాగుందో అసలు,
చూసిన ప్రతి చీర నచ్చుద్దండి, అంత మంచి డిజైన్స్.
నచ్చుతుంది. ప్లస్ ధర బాగుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది సెవెన్ ఎయిట్ అంటే అసలు నాకు వదలబుద్ధి కావట్లా, ఎంత బాగుందో. పెళ్లి కూతురికి భలే ఉంటుంది శారీ. ఇలా శుభకార్యాలు ఉన్నవారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఆ ర్యాక్స్ కూడా చూసేద్దాం.
అసలు చూపిస్తాను. ఈ మధ్య ఇలాంటి కలర్ కాంబినేషన్స్ భలే కడుతున్నారు చూడండి. గ్రీన్కి పింక్, ఎక్స్పెక్ట్ చేయని కలర్ కాంబినేషన్.
అదిరిపోయింది ఇది, సూపర్ ఉంది అసలు. ఎంతవరకు పడచ్చో ఇది మనకు ఒక్కసారి చూడు. జరీ అన్నీ కూడా మనకి డైరెక్ట్ వీవర్ నుంచి కాబట్టి మంచి క్వాలిటీ ఉంటుంది.
ఇది ఎయిటీన్ థౌసండ్ వరకు.
ఎయిటీన్ థౌజండ్లో వస్తుంది, ఇంచుమించు ఫార్టీ దాకా ఉన్న శారీ.
మామూలుగా మార్కెట్లో మీకు ముప్పై వేలు తక్కువ ఉండదు.
అవును, మీరు కొంచెం స్టార్ట్ అవగానే అంటే నా మధ్యాహ్నం పెడతాను నేను, సో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వెంటనే మాత్రం వెళ్ళండి,
లైట్ వెయిట్ అండి. ఆది మనకేంటంటే ఆదివారం సోమవారం కూడా రెండు రోజులు కూడా ఉంది కదా, ఎవరూ మిస్ అవ్వద్దు.
ఉంటుంది
అండ్ పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, మీరు మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
అది. అంతే కదా, ఒకళ్ళు కొనుక్కున్నా కొనుక్కోకపోయినా శుభకార్యాలను వారికి షేర్ చేస్తే. ఎందుకంటే ఇప్పుడు గద్వాలు చూసినా మీకు ఎనిమిది నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. మనం మార్కెట్లో చూసే గద్వాలు డిస్కౌంట్లో ఇచ్చే గద్వాలు కాదు, డైరెక్ట్ వీవర్ ధరకు వచ్చిన కొత్త వెరైటీ గద్వాలు.
అవును, పాపం అందరూ
కంచి బాగుంది, బెనారస్ బాగుంది, తర్వాత మనకి ఆల్మోస్ట్ వెంకటగిరి పట్టులో నీకు చాలా బాగుంది. నెక్స్ట్ కూడా రెండు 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 లక్షలు.
ఇంకా అటు వెళ్దాం.
మరి నేను వీలైనంతలో మంచిగా అందించి, అబ్బా బాబా మీనాకారి అదిరిపోయింది.
అవును,
ఎంత ఇలా రా లైట్లోకి రా, ఎంతవరకు ఉండొచ్చు భాగ్యశ్రీ ఇది?
అండ్ ఇప్పుడు ఇన్ని శారీస్ చెప్తాను మేడం, మీ దగ్గరికి రావాలంటే ఎంతోమంది కష్టం అండి.
అవును,
అంటే మేమేంటంటే జస్ట్ ఆన్ స్క్రీన్లో ఉండి చెప్పడం వరకు చెప్పేస్తాం, కానీ ఎంతోమంది కష్టం. నిజంగా ఒక వేవర్ వాళ్ళు పడే కష్టం ఒకటైతే, అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఎగ్జిబిషన్ సేల్లో పెట్టడం అదొక నిజంగా మామూలు విషయం కాదు.
కానీ ఇది ఒక ఆలోచన కూడా చాలా బాగుంది. శతమానం వారి ప్లాన్ చేయడానికి గల కారణం కూడా ఏంటంటే వాళ్ళు వీవర్స్ కాబట్టి.
అవును
వాళ్ళు కూడా మామూలు స్టోర్ వాళ్ళైతే ఎంత తక్కువకు వస్తుంది, మనం ఎంత ఎక్కువ వేసుకుని అమ్ముకుందాం, ఇది ఆలోచన ఉంటుంది.
అవును,
అట్లా కాకుండా వాళ్ళు చీరాలలో అన్నీ తయారు చేస్తారండి పట్టు చీరలు అవి. సో వారు మిగతా వీవర్స్ను కూడా కలుపుకుని వాళ్ళ ప్రొడక్ట్తో పాటు అందరి శారీస్ని అందిస్తున్నారు.
ప్రతిదీ కూడా ఇప్పుడు మేడం తీసింది ఏంటి నేను చూపించేది ఏంటి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి.
కానీ ఇది మనం సపోర్ట్ చేసినట్టే.
సిల్క్ మార్క్ మీరు మీరు దాంట్లో ఎలాంటి డౌట్ పడవలసిన అవసరం లేదు.
ప్రతి చీర కూడా క్వాలిటీ బాగుంది, ప్రతి చీర క్వాలిటీ బాగుందండి.
అవును
ఫ్యాన్సీ చీరలు అవి లేవు మీకు. బెనారస్ నుంచి మొదలు పెడితే కంచిపట్టు, గద్వాలు, అన్ని వెరైటీస్ కూడా ప్యూర్ పట్టులోనే ఉన్నాయి.
అవును.
ఒకసారి ఆ రెండు ర్యాక్లు కూడా చూసేద్దాం రండి. అయ్యో నేను మీకు చూపించలేకపోతున్నాను, లైటింగ్ లేదు.
సో యాక్చువల్గా ఈ శారీస్ మనం కొత్తపేట బ్రాంచ్ ఓపెనింగ్ పెట్టాం మేడం. అసలు మంచి రెస్పాన్స్ వచ్చింది.
వా
ఎందుకంటే ఇలాంటి వర్క్స్ ఈ ప్రైస్లో రావడం మీకు బయట అసలు దొరకవు.
రావు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇది ప్యూర్ కంచిపట్టులో మన వింటేజ్ కలెక్షన్ అండి.
అవును,
బాబా ఎంత బాగుంది భాగ్యశ్రీ.
సూపర్ ఉంది.
నేను రేపు ఉండట్లేదండి, అది వచ్చిన సమస్య. రేపు మధ్యాహ్నానికి వస్తాను, లేదంటే ఆదివారం వస్తాను.
అవును,
మీరు వచ్చేయండి, అందరం కలిసి షాపింగ్ చేసుకుందాం.
ఇందాక మనం ప్రీ వింటేజ్ శారీస్ చూసాం కదా, దాంట్లోనే కొంచెం ప్రీమియం క్వాలిటీ.
ఓ ఎంత బాగుందో, ఇంకా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. కనబడుతుందమ్మా లైట్లు బాగానే వస్తున్నాయా? ఎందుకంటే మనం ఇంత కష్టపడి వేస్ట్ అయిపోతుంది. ఇది కూడా అంతేనండి, ఆల్మోస్ట్ మీకు దగ్గర దగ్గర ఫిఫ్టీ థౌజండ్ అలా ఉన్న శారీస్ ఇప్పుడు మీకు మంచి బెస్ట్ ప్రైస్లో వస్తాయి. చాలా బాగున్నాయి, మీరు చూసుకుని తీసుకోండి, రేట్లు మీకు నచ్చాకే తీసుకోవచ్చు.
కొత్త కొత్త డిజైన్స్ అండి.
ఎంత బాగున్నాయి భాగ్యశ్రీ. మరి షోరూంలో మనకు రావే, కంచి వాళ్ళ వలన మనకి ఇన్ని కొత్త వెరైటీస్ వస్తాయి.
అవును అవును.
ఇవి ఎక్స్క్లూజివ్గా పెద్ద పెద్ద స్టోర్ల వాళ్ళకి వెళ్ళే శారీస్ అండి, మనకి కాదు ఒక రకంగా చెప్పాలంటే. అందులో మనకి వీవర్స్ ఇలా తీసుకొచ్చింది. బా ఇదైతే నెక్స్ట్ లెవెల్ శారీ అండి. అంతే, నాకు ఎల్లో ఇష్టం అని కాదు, చక్కగా మనకి ఏనుగుల బార్డర్ వచ్చింది, ఎంత అందంగా ఉందో. బాగా కనబడుతుందమ్మా, ఉండు నేను వెలుగులోకి వస్తా, ఇలా చూసుకో ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుందండి. ప్యూర్ పట్టు వస్తుంది ఇది మనకి బాగానే. ఇప్పుడు దీని మీద మనకి థర్టీ ఎయిట్ దాకా ఉందమ్మా, తగ్గచ్చా?
తగ్గుద్ది, చాలా తగ్గుద్ది.
థర్టీ ఎయిట్ ఉందండి. దీని మీద మీకు అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయనంత తక్కువ ధరకు వస్తుంది.
చూడండి,
వావ్ కదా, ఎంత బాగుంది చీర. అసలు పట్టు చీరలు అయితే మైండ్ బ్లోయింగ్ అండి. పోండి ఇంకా, అంత బాగున్నాయి భాగ్యశ్రీ, చాలా బాగున్నాయి.
<laughs> చాలా అండ్ నెక్స్ట్ మేడం ఈ శారీ
ఇలా రామ్మ, ఇక్కడ చూపించు, ఇట్రా, ఈ చీరలన్నీ చూపించేసాయి,
పెళ్లి కూతురు మా మేడం ఇచ్చేవండి.
అవన్నీ చివరి దాకా తీసేసుకో.
మా చీరలో పెళ్లి కూతురు పల్లకి మీద వస్తుంది.
ఇది ఇంకా బాగుంది పెళ్లి కూతురు చీర. వావ్,
పెళ్లి కూతురు పల్లకి మీద వెళ్ళేటప్పుడు ఈ చీర కట్టుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పెళ్లి కూతురు వస్తుంది.
పల్లకిలో పెళ్లి కూతురని చక్కగా వీడియో రీల్ కూడా పెట్టుకోవచ్చు. బాగున్నాయండి పట్టు, చాలా బాగున్నాయి. నేను సరదాగా వచ్చా, అసలు ప్లానింగ్ కూడా లేదు, కానీ చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోకూడదు. నెక్స్ట్ అటువైపు కూడా కొన్ని మంగళగిరే ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం.
అవి వచ్చేసరికి హ్యాండ్లూమ్ శారీస్ అండి.
అన్ని హ్యాండ్లు.
హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్లో బాంధని టెక్నిక్ అంతా మన చీరాల్లో చేసేది.
ఓ ఎంత బాగుందో మనకి కొంచెం తక్కువ ధరకు వచ్చేది ఏదైనా ఉంది అంటే కొంచెం మంగళగిరి ఒకటి వస్తుంది అంతే.
అవును, మనం ఏంటంటే దీంట్లో కాటన్స్ కూడా పెట్టామండి, ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ కాటన్స్ కూడా.
కానీ మిగతా మరి అంటే పట్టు మీద ఇది చూడండి టూ థౌజండ్ చాలా తక్కువ ఉంది, టూ థౌజండ్ త్రీ నైంటీ నైన్కి వచ్చేస్తుంది ఈ చీర.
దానికన్నా ఇంకా తగ్గుద్ది,
ఇంకా తగ్గుతుంది. వామ్మో, ఆ లెక్కన రెండు వేలకు వచ్చేద్దేమో చీర.
రెండు వేలు లోపలనే వచ్చేస్తుంది. చూడండి, ఇలాంటి హ్యాండ్లూమ్ నేత కాటన్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
పెద్దవాళ్ళకి కావాలనుకునే హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంటే ఏం చేస్తారంటే హ్యాండ్లూమ్ కాటన్లో మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఐదు వందలకు వచ్చే చీరల దగ్గర నుంచి వాళ్ళు పెట్టారు. సో ఇవేమొస్తాయి, చీరాల కాటన్ ఏమో కదా.
జామ్దాని వీవింగ్స్, జామ్దాని వీవింగ్స్.
అచ్చా, జామ్దాని వీవింగ్స్. వాటి మీద కూడా మీకు మార్కెట్ రేట్ కంటే కూడా ఫార్టీ పర్సెంట్ పైన తగ్గుతుంది. ఇంకా చాలా ఉన్నాయి. రండి రండి, ఈ చీరలు తీసుకోమ్మా.
ఇది మస్లిన్ చందేరీలు, ఇది కూడా హ్యాండ్లూమ్.
మస్లిన్ చందేరి, వావ్ చాలా బాగుందండి. మంచి బెస్ట్ ప్రైస్లో వస్తాయి అన్నింటి మీద మీకు ఫార్టీ టు ఆల్మోస్ట్ ఫిఫ్టీ. అయ్యో నైన్టీన్ హండ్రెడే ఉంది ఇది.
దాని మీద ఇంకా తగ్గుద్ది.
దీని మీద ఇంకా తగ్గుతుందంటే అసలు డైలీ యూస్కి ఎంత బాగుంటాయండి శారీస్, చాలా బాగున్నాయి.
అవును, ఇటు వచ్చేసాయి
అవన్నీ పెద్దవాళ్ళకి హ్యాండ్లూమ్ కదా. రండి, స్టాఫ్ ఇంకా సర్దుతున్నారు అందరూ పిల్లలంతా, ఇంకా అన్నీ రాలేదండి.
గద్వాలు.
మీకు రేపొద్దున అన్నీ ఆల్మోస్ట్ అన్ని శారీస్ కనిపిస్తాయి. ఇలాంటి మనకి ఇంచుమించు మ్యాంగో సిల్క్ శారీస్ అంటే పట్టు, ప్యూర్ పట్టు, ఇలా ఖతాన్ పట్టు, చాలా బెస్ట్ ప్రైస్. ఏం తులసి కదా, చాలా.
సూపర్ ఐటమ్ మేడం అసలు శతమానం వచ్చాక ఫస్ట్ టైం.
నువ్వు అక్కడ ఉంటావు కదా చందానగర్లో, అలా చూసిన మనం రెగ్యులర్గా నువ్వు అక్కడ చాలా చూ చూసుంటావు.
అవును మేడం,
ఈ రేట్స్ ఏమనిపించాయి?
ఇప్పుడు మొత్తం పది షాపులు ఉండినంత స్టాక్ ఉంది ఇక్కడ అయితే. ఇప్పుడు ప్రజెంట్ రేట్ చాలా ఆఫర్ ఇస్తున్నారు, మంచి బెస్ట్ ఉంది.
స్టాక్ ఉంది, రేట్స్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. చాలా మంచి ఆఫర్స్ అండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి అమ్మా,
క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయి మీకు చూడడానికి. Plenty of designers and patterns, every colour, pinks and pastel colour, dark colours అన్ని.
అన్ని కలర్స్ ఒకే చోట.
No need of.
అసలు వీళ్ళు స్టోర్స్ పిల్లలండి, వాళ్ళే సరదా పడిపోతున్నారు ఈ చీరలు చూసి. వాళ్ళకే చాలా బాగా నచ్చి ఎంత సరదా పడిపోతున్నారో క్వాలిటీ అన్ని చూసి.
మన ఏవి ఈ బాందినీలా?
భాగ్యశ్రీ, మీ పిల్లలు వాళ్ళే సరదా పడిపోతున్నారు కలర్స్ అవి చూసి.
అవునవును
దసరా ముందే వచ్చేసిందండి.
అంతేనా?
దసరా ముందు ఈ స్టాక్ తోనే కనపడుతుంది మేడం.
అంటే యాజ్ ఏ సేల్స్ మ్యాన్గా తనకి చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. అది నేను చెప్పేది.
అవునవును
ఇప్పుడు ఏదో నీకు నాకు నచ్చడం కాదు, వాళ్ళు నిజంగా కొత్త చీర వస్తే ఎంత సరదా పడిపోతారు.
అవునవును
షాపులకి వెళ్తాను కదా నేను, కొత్త స్టాక్ వచ్చినప్పుడు చూసి భలే సరదా పడిపోతారు.
అవును.
నిజంగా వీళ్ళందరూ చాలా బాగుందని చెప్తున్నారు అందరూ కూడా. బాగుందా కలెక్షను?
<laughs>
ఇగో మా వారిని కూడా పాపం తీసుకుని అలా అలా వచ్చారండి సరదాగా.
నువ్వు కూడా.
బాగున్నాయి శారీస్ అయితే బాగున్నాయి భాగ్యశ్రీ. ఆ బ్లాక్ చీర చూడండి ఎంత బాగుందో, సూపర్ శారీ. ఇవాళ ఏమైనా కొనుక్కోవచ్చు అంటావా? రేపే కొనుక్కో.
తీసుకోండి, ఏమైంది, తీసుకోండి తప్పకుండా.
ఆ బ్లాక్ శారీ చాలా బాగుంది, అది కావాలి, చాలా బాగుంది, తీసుకోమంటుంది భాగ్యశ్రీ.
చీరది ఎంత?
మూడు వేల ఐదు వందలకే వస్తుంది. మూడు వేల ఐదు వందలే.
ఒకసారి ఓపెన్
సార్ అక్కడ ఉన్నారు, ఇంకేం ఆలోచిస్తున్నారు?
కార్డు తెచ్చారా? కార్డు చాలా బాగుంది. దసరా కానుకగా మనకి ఇదంతా వీవింగ్ స్టైల్లోకి గద్వాల్
మేడం మక్కలకి మొంగలకి కౌంటర్ సరిపోవట్లే.
గద్వాల.
కాటన్. అసలు శతమానం వాళ్ళ దగ్గర అయితే ఎప్పుడూ ఉంటాయి ఇవి కదా.
అవును, వెంకటగిరి. అండ్ నెక్స్ట్
తర్వాత పోచంపల్లి సీకో
mangalagiri cotton. ఎంత ఈ చీర చాలా బాగా మన్నుద్దండి.
మనుతుంది. దీని మీద ఉన్న ధర మీద కూడా మళ్ళీ మీకు ఆల్మోస్ట్ ఇది పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇంకా మీకు తగ్గుతుంది.
కంచి కాటన్.
ఓ కంచి కాటన్ మీద కూడా మనకు అంటే ఒక మాటలో చెప్పాలంటే నేనైతే నా నేను దొరకు చూసిన దాని మీద కమ్మలో చాలా బెస్ట్ ప్రైస్
అవును, ఈ కౌంటర్ వచ్చేసరికి మేడం ఇప్పుడు అందరూ ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసుకోవాలని పెళ్ళిళ్ళు శుభకార్యాలప్పుడు సో ఇమిటేషన్ పట్టులు పెట్టామండి.
పట్టు చీరలు. ఓ
అవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము. సో ఇలాంటివి కూడా కావాలనుకుంటారు కదా, అప్పుడు మా ఈ ఎగ్జిబిషన్ సేల్కి వస్తే మీకు పెట్టుబడి శారీస్ హ్యాండ్లూమ్ మీద దొరుకుతాయి. లేదు ఇమిటేషన్ పట్లు కావాలనుకున్న ఇమిటేషన్ పట్లు ఉంటాయి ఇలా.
అంటే అందరం ప్యూర్. ఆహా, ఒక మాటలో చెప్పాలంటే పది ఇరవై వేల చీర కూడా మీకు ఆల్మోస్ట్ పన్నెండు వేలకు వచ్చేస్తుంది. ప్యూరే కొనుక్కోవచ్చు మీరు.
అవును
ఇంకా ఇది ఎందుకు అనవసరంగా, కానీ ఇది కూడా బాగుంది.
అవును, బాగుంది.
అసలు ప్యూరే మీకు ఈ సెమీ ధరకు వస్తుందండి. ఇవన్నీ కూడా వాళ్ళ కోసం పెట్టిన శారీస్.
అవును, అంటే రెండు మూడు వేల పిల్లలకి పావడాస్లా కుట్టించడానికి వచ్చేస్తుంది.
అటు చాలా బాగా కనిపిస్తున్నాయి. మూడు వేలు వచ్చేస్తాయి మీకు, మూడు వేల శారీస్ వచ్చేస్తాయి. అంటే ప్రతి చీర మీద మీకు డిస్కౌంట్ ఉంటుంది. ఇవి చాలా బాగున్నాయమ్మా.
అవును,
ఒక చోట భాగ్యశ్రీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే
ప్యూర్ హ్యాండ్లూమ్ కోట, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
బా చాలా బాగుందండి. దీని మీద మనకున్న ధర మీద ఇంచుమించు నైన్ thousand దాకా ఉంది.
ఇది నైన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా, దాని మీద ఇంకా చాలా తగ్గుద్ది మీకు.
దీని మీద మనకి ఇంకా ఇంచుమించు చాలా వరకు తగ్గిపోతుంది.
ఇది వచ్చేసరికి కడ్డీ జార్జెట్. కడ్డీ
అంటే బెనారస్, బెంగాల్, గద్వాల్, కంచి, మంగళగిరి, చీరాల హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి.
అవును, కడ్డీ జార్జెట్.
చాలా బాగుంది. ఎంత పడుతుందంటావు ఇది? అదిరిపోయిన చీర
ఇది వచ్చేసరికి మనకి ఎనిమిది వేలు వచ్చేస్తుంది.
ఎనిమిది వేలు వచ్చేస్తుంది. బంపర్ ఆఫర్ అంతే. తర్వాత ఇవి చూడండి, చినియా పట్టు శారీస్ ఎంత బాగున్నాయో, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇవి. రేపు దసరాకి ఇలాంటి ప్యూర్ చీరలు మంచి ధరలో కొనుక్కుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలా దగ్గరికి రామ్మ, ఒకసారి దగ్గరికి రా.
ఈ ప్యూర్ సిల్క్స్.
ప్యూర్ సిల్క్ కూడా వచ్చాయి.
అవును, హ్యాండ్లూమ్స్ అన్నాడు ప్యూర్ సిల్క్ లేకుండా లేకుండా అవును
బాబా బాబా ప్యూర్ సిల్క్ మనకి దీని మీద మంచి ధరకు వస్తాయి కదా. ఆల్మోస్ట్ టస్సర్ ఉంది, ప్యూర్ సిల్క్, తర్వాత మళ్ళీ మనకి జార్జెట్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ వచ్చాయండి ఆల్మోస్ట్.
అవును. ఆన్లైన్ బుకింగ్స్ ఏం లేవండి. ఇదిగోండి కథాన్స్ కూడా ఉన్నాయి.
ఆ చెప్ప
ఇవి ఎప్పటికీ ఎవరికి అండి. చీర చక్కగా అలా చెక్కల్లే మన్నుద్ది అంటారు చూడండి,
అంతే, ఏ వయసు వాళ్ళకైనా చక్కగా ఉంటాయి ఈ శారీస్.
ఏ వయసు వాళ్ళకి.
ఇవి కూడా మనకు మంచి ప్రైస్కి వస్తాయి.
ఆల్మోస్ట్ ఇది టెన్ థౌజండ్ దాకా ఉంది. దీని మీద మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పైనే తగ్గుతుంది కదా.
అవునవును.
అసలు మామూలుగా కాదు, ప్రతి చీర అంటే మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువ.
ప్యూర్ ఆర్ని పట్టు, మీకు ఇష్టమైన ఆర్ని పట్టు.
నాకు ఇష్టమైన ఆర్ని పట్టు అదిరిపోయింది, బాగున్నాయి అసలు. ఇంకా సర్దుతూ ఉంటేనే ఇంత బాగున్నాయి, పూర్తిగా సర్దేస్తే అసలు ఏది వదలక్కర్లేదండి.
అవును, అదే కదా.
ముఖ్యంగా ఏంటంటే శుభకార్యాలు ఉన్న వారికి కంచిపట్టు పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే పెట్టుబడి చీర వరకు, అంటే చిన్నవి లేవు, అందులో కూడా హ్యాండ్లూమ్, అది గద్వాలు కావచ్చు, మంగళగిరి కావచ్చు, లేదంటే ఇలా పెట్టుబడి పట్టు చీరలు కావచ్చు.
అవును.
నాకైతే బేసిక్ అసలు రేపు మధ్యాహ్నం నుంచి వస్తా, ఇలాంటి వెరైటీస్ మళ్ళీ కలుస్తాయన్నావు కాబట్టి జార్జెట్ కొనుక్కుంటా, ఆ గద్వాలు కొనుక్కుంటా,
ఇంకేం కలిస్తే చాలా కలిసినాయి అంటే అయిపోతే మళ్ళీ కలుపుతూ ఉంటాం, కొత్త కలుపుతాం,
అది కొత్తవి కలుపుతారు. కొత్త అంటే ఈలోగా అయిపోతే ఏ ఏం చెప్తావు భలేదానివే.
ఏం అయిపోవు ఉంటాయి.
అన్నీ ప్యూర్లండి, చాలా బాగున్నాయి. సరదాగా వచ్చాను కానీ నిజంగా కంటికి నిండుగా ఉన్నాయి.
ఫుల్లీ సాటిస్ఫై అయ్యారు. నాకైతే ఆవిడ ఫేస్లోనే తెలిసిపోతుంది.
ఎందుకంటే బాగున్నాయండి. అంటే చీరలు ఒకే చోట అన్ని, ఎవ్వరు ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టలేదు, ఇంత కలెక్షన్ కూడా మీకు దొరకదు, ఇంక ఏ షాప్కి వెళ్ళినా దొరకదు, అది మాత్రం కన్ఫామ్.
దొరకదు.
ఎందుకంటే ఒక ఆవిడ పొద్దున పెట్టిన మెసేజ్ నన్ను ఇప్పుడు అర్ధరాత్రి రప్పించింది.
అవును.
ఎందుకంటే ఆ మాట అనడం అసలు బాగాలేదండి. అది వీవర్స్కి మనం ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. వీవర్స్ మంచి మంచి చీరలు ఇక్కడ వచ్చాయి, మీకు ఇష్టమైతే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు. వచ్చి మాత్రం చూడండి, డెఫినెట్గా కొంటారు. ఇంకో వెరైటీ వా మీ చీరలు ఇవి
ఇది కంచి బాగుంది, ఒకసారి ఇది కూడా చూపిద్దాం. ప్యూర్ ఆహా, ఇది అంటే ఫ్యాబ్రిక్ మనకి కంచి,
వస్తుంది, కంచిపట్టు వస్తుంది, బాందిని అంతా ఇక్కడ చేస్తారు.
ఈ బాంది అంత టెక్నిక్ అంతా మనం చేయొచ్చు.
అసలు అదిరిపోయింది చీర. ఎంత పడుతుందంట?
చాలా బాగుంది. ఇదా నా I think నాకు తెలిసి ఎయిటీన్ థౌజండ్ అలా పడుతుంది.
బా సూపర్ శారీ అండి. ఇది మించుమించు థర్టీ దాకా ఉంటుంది.
అవును,
ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టుకి హ్యాండ్ బాందిని
ఇంకా అంతా కూడా ప్యూర్ అండి. ఇంకా
ప్యూర్ అంటే ఈ ఎగ్జిబిషన్లో ఉన్నవన్నీ ప్యూరే, ఒక్క సెమీ పట్టు తప్పితే నా అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్.
అన్నీ కూడా చేత్తో నేసిన చీరలు.
అవును, చాలా చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ పొద్దు నుంచి వెళ్ళని వాళ్ళు ఉంటే నా వీడియో రిలీజ్ అయ్యాక ఒకసారి మీరు చూసుకోండి, మధ్యాహ్నం నుంచి వెళ్ళండి. మళ్ళీ మీకు ఆదివారం సోమవారం కూడా ఉంది.
అవును
ఏవైనా ఒకవేళ అయిపోతే మళ్ళీ కొత్త డిజైన్స్ కూడా కలుపుతారు, ఏం వర్రీ లేదు. నైంటీ పర్సెంట్ అందరికీ మంచి చీరలే దొరుకుతాయి.
అవును,
మీరు పెళ్ళిళ్ళవి ఏంటంటే అసలు నన్ను అడిగితే ఇంత ముందుకు చూసిన పట్టు చీరలు ఒక లెక్క, ఇప్పుడు చూసిన పట్టు చీరలు ఒక లెక్క.
ఒక లెక్క.
నిజంగా మీ షాప్తో కూడా కలిపి చెప్తున్నా, అన్నీ అన్ని స్టోర్లో ఉన్నది వేరు, ఇప్పుడు ఇక్కడ వీవర్స్ పెట్టిన పట్టు చీరలు లెక్క వేరు.
సో అందరూ తప్పకుండా రండి. అవును
చాలా బాగున్నాయి అసలు. అందులోకి ఒకేసారి ఒక వెయ్యి చీర పట్టు చీర ఉందండి, ఎంత బాగుందో.
అవును.
ప్లస్ దాని మీద మళ్ళీ
సో మీరు బయట ఇంకోటి ఏంటంటే షోరూమ్కి వెళ్తే మీరు కొంటేనే ఇంకో పట్టు చీర చూపిస్తారు, కానీ ఇక్కడ మీరు అన్ని రకాల డిజైన్స్ చూడొచ్చు, నచ్చిన చీర కొనుక్కోవచ్చు.
చూసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది, మంచిదండి. ఎందుకంటే గద్వాల వీవర్స్ వచ్చారు, కంచి అన్నింటిలోకి గద్వాలు కంచి బాగా దించారు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే మంగళగిరిలో కూడా బాగున్నాయి. తర్వాత బెనారస్ ఖతాన్స్లో కూడా చాలా బాగా వచ్చాయి.
ఇంకా అన్నీ బాగున్నాయి, అలానే చెప్తారు, అన్నీ బాగున్నాయి. <laughs>
అన్నీ బాగున్నాయి. మీరు చక్కగా వెళ్ళి చూడండి, మీ అభిప్రాయం.
రండి.
అవైతే చాలా బాగున్నాయి అసలు. నాకు కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
మేడం మట్కాలు మోంగలు పెడతారు, ఇంకా కౌంటర్ లేదు ఖాళీ అసలు. అన్ని ఇచ్చారు, ఇంకా ఎక్కడ పెట్టాలో కూడా తెలియదు.
ఇంకో కౌంటర్ పెట్ట పెట్టేద్దాం రా, ఏముంది దాంట్లోనూ.
ఇంకో కౌంటర్ వేయించమంటారా?
ఏంటి ఏమిటి ఏమిటా టెన్షను, ఎందుకు ఇన్ని బాగున్నప్పుడు చీరలు?
ఐటమ్కి కౌంటర్ కూడా సరిపోవట్లేదు మేడం, అంత స్టాక్ ఇచ్చారు మొత్తం అసలు.
అరే ఇక్కడ ఇప్పుడు టేబుల్స్ సరిపోవు.
ఎన్ని కౌంటర్లకి ఇంకా సరిపోవు మేడం. ఇంకా
కానీ
ఇదేదో
ఇవ్వండి, ఇదంతా
తెప్పిద్దాం
అది
ఎక్సెస్ ఉంది.
తెప్పిద్దాం.
కాదు భాగ్యశ్రీ, చీరల ఎగ్జిబిషన్ కంటే కూడా ఏదో పెళ్లి సందల్లా ఉంది కదా, చాలా బాగుంది.
అవును, అందుట్లోనూ గార్డెన్స్లో కదా.
అదే చాలానండి, పిల్లలంతా నైట్ అంతా సర్దుతారట. నాకైతే ఎక్స్క్లూజివ్గా అసలు గద్వాలు అద్దరిపోయాయి, మళ్ళీ ఇంకోసారి చూడాలనిపిస్తుంది
ఓకే,
నిజంగా. భాగ్యశ్రీ ఇంకోసారి ఒక్కసారి ఫైనల్గా చూసేసుకోండి.
మీరు అది చూపించలేదు, ప్యూర్ టసర్స్ చూపించలేదు.
టస్సర్స్, ఇవన్నీ టస్సర్స్ అండి.
అవునవును,
వీటి మీద కూడా మీకు ఫార్టీ పర్సెంట్ అన్ని న్యూ కలెక్షన్, డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్. ఇక మీరందరూ కూడా చక్కగా వెళ్ళండి, చూడండి, మీకు ఏదైనా నచ్చితే హాయిగా పర్చేజ్ చేసుకోండి. అందరికీ కూడా thank you so much Bhagyashree.
thank you so much మీరు కూడా పిలిచిన వెంటనే వచ్చినందుకు.
Thank you. నేను కూడా ఒకసారి చెక్కింగ్ అమ్మా. Thank you అండి. మీ అభిప్రాయాన్ని నాకు మాత్రం ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియచేయండి.
అవును తప్పకుండా, ప్లీజ్.
Thank you రా. పాప అన్నీ కూడా ఓపికగా చూపించా, చాలా బాగున్నాయి. Thank you.